నమస్తే, welcome to wild wolf. నేను మీ జాక్ క్రిస్టియన్. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
హలో, నమస్తే.
ఏంటి సార్, రానున్న కాలంలో tdp లోకి కొత్త వాళ్ళని తీసుకునే ఛాన్సులు కనిపించట్లేదు, అంటే ఉన్న వాళ్ళలోనే కోవిడ్లు ఉన్నారన్నట్లు కొన్ని వార్తలు వస్తున్నాయి సార్. ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
అంటే కోర్టులు ఉన్నారనేది మనం చెప్పడం కాదు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా మరోసారి ఎన్నికైనటువంటి చంద్రబాబు నాయుడు గారే మహానాడు వేదికగా, కడపలో జరిగినటువంటి మహానాడు వేదికగా ఆయన ఏమన్నారంటే, తెలుగుదేశం పార్టీలో కోర్టులు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు, వచ్చి తెలుగుదేశం పార్టీలో అనాదిగా ఉంటున్నటువంటి వాళ్ళని, తెలుగుదేశం పార్టీ భావజాలం కలిగినటువంటి వాళ్ళని, తెలుగుదేశం పార్టీ కో కోసం జీవితాన్నే పణంగా పెట్టినటువంటి వాళ్ళని దెబ్బతీస్తున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
ఇది వ్యూహాత్మకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఒక ప్రక్రియ అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పారు.
ఓకే.
చెప్తూ ఒక ఉదాహరణ కూడా చెప్పారు. ఏం చెప్పారు? వివేకానంద రెడ్డి గారిని మర్డర్ చేసి అది చంద్రబాబు నాయుడు గారు చేయించారని చెప్పి నారా వారి చ నారా వారి రక్త చరిత్రను బుక్ చేశారు. సేమ్ అదే తరహాలో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది తెలుగుదేశం పార్టీలోకి వచ్చి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి నిజమైనటువంటి వాళ్ళని హత్య చేస్తున్నారని చెప్పి ఉదాహరణ చెప్పారు.
Okay.
పల్నాడులో జరిగినటువంటి జంట హత్యలకు సంబంధించి, అలాగే ప్రకాశం జిల్లాలో జరిగినటువంటి వీరయ్య చౌదరి హత్య గురించి ఉదాహరణ చెప్పారు.
Okay.
ఉదాహరణ చెప్పి ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కీలకంగా ఉన్నారో వాళ్ళని టార్గెట్గా చేసుకొని భౌతికంగా లేకుండా చేయడానికి కోర్టులు జొరబడుతున్నారు, జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పారు.
Okay.
అంటే ఆయనే చెప్పిన తర్వాత ఇక తెలుగుదేశం పార్టీలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తీసుకుంటారా అనేటువంటి ఒక టాక్ ఇప్పుడు బయలుదేరింది కడపలో మహానా మహానాడు ముగిసిన తర్వాత.
ఓకే.
ఇక
ఓకే సార్, అయితే ఇప్పుడు ఉన్న వాళ్ళని కూడా కొంతమందిని బ్యాడ్ చేశారు అన్నట్లుగా కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు కదా, అంటే ఎవరు నష్టపోయారు అనుకోవచ్చు సార్? ఇప్పటివరకు ఉన్న వాళ్ళు, గతంలో ఉండి వెళ్ళిపోయిన వాళ్ళు కావచ్చు. సో
ఇప్పుడు ఒకటేంటంటే ఇతర పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు లేదా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, ఖచ్చితంగా ఇతర పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎందుకు వస్తారు?
ఓకే.
అధికారం వచ్చిన తర్వాత ఇతర పార్టీ నుంచి వస్తున్నారని అంటే అధికారాన్ని ఆస్వాదించడానికి వస్తారు, అంతే తప్ప పార్టీ కోసం పనిచేయాలనే ఉద్దేశంతో అయితే వాళ్ళు రారు కదా.
ఎస్.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, కూటమిలో జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఉన్నాయి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచో లేదా ఇతర పార్టీల నుంచో ఈ మూడు పార్టీలకు వస్తున్నారంటే ఏం ఆశించి వస్తారు? అధికారంలో ఉంది కాబట్టి పార్టీ కూటమి అధికారాన్ని ఆస్వాదించవచ్చు, అధికారాన్ని అనుభవించవచ్చు అనేటువంటి ఉద్దేశంతో తప్పు తప్పితే పార్టీలను ఆదుకుందాం, ఈ పార్టీని బలోపేతం చేద్దాం, లేదంటే ఆ నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేద్దాం అనుకోరు.
ఎస్.
ఒకవేళ అనుకొని వచ్చినప్పటికీ కూడా ఆల్రెడీ ఉంటారు కదా అక్కడ కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేదా జనసేన వాళ్ళు లేకపోతే బీజేపీ వాళ్ళు అక్కడ ఉంటారు.
అవును.
ఆల్రెడీ ఉన్న వాళ్ళ మీద వచ్చినటువంటి వాళ్ళు పెత్తనం చేస్తారు కదా.
అవును.
ఎందుకు పెత్తనం చేస్తారంటే ఉన్నటువంటి వాళ్ళని కాదని వాళ్ళని తీసుకుంటున్నారు అని అంటే వీళ్ళకన్నా వాళ్ళు తోపులు అనే భావన వాళ్ళకి కలుగుతుంది.
ఎస్.
తెలుగుదేశం పార్టీ అధిష్టానం తీసుకుంది వేరే ఇతర పార్టీ వాళ్ళని తీసుకుందంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ మీద వాళ్ళు పెద్ద లీడర్లు లేదంటే వాళ్ళ కారణంగా పార్టీ బలోపేతం అవుతుందనే ఉద్దేశంతో కదా తీసుకునేది. అదే భావన వాళ్ళకు కూడా ఉంటుంది. వచ్చినటువంటి వాళ్ళకి ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళని డ్యామేజ్ చేయటము, తొక్కేయటము, లేదంటే చంపేయటము ఏదో ఒకటి చేస్తారు.
Yes.
అదే జరుగుతుంది. గత ఏడాది కాలంగా మనం చూస్తే ఇప్పటి వరకు జరిగినటువంటి మర్డర్లు, పొలిటికల్ మర్డర్స్ కనుక మనం తీసుకుంటే తెలుగుదేశం పార్టీలో ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువ మంది చనిపోయారు, ఎక్కువ మందిని చంపేశారు, చనిపోయారు కదా, చంపేశారు.
Yes.
మరి ఎవరు చంపారు అని అంటే ఇప్పుడు ఏం చెబుతున్నారు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే వాళ్ళకు వాళ్ళకు పడక లిక్కర్ స్కామ్లోనూ ల్యాండ్ ల్యాండ్ దాంట్లోనూ లిక్కర్ దాంట్లోనూ డబ్బుల కోసం పంచుకోవడంలో గొడవలు పడి వాళ్ళకై వాళ్ళు చంపుకుంటున్నారు అనేటువంటి ప్రచారాన్ని తీసుకెళ్తున్నారు.
ఓకే.
ఇప్పుడు పల్నాడులో జరిగినటువంటి జంట హత్యల్లో కూడా ఇప్పుడు ప్రత్యర్థి పార్టీ ఏం చెప్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకై వాళ్ళే తెలుగుదేశం పార్టీ వాళ్ళే వాళ్ళకు వాళ్ళు వాళ్ళకై వాళ్ళే కొట్టుకొని చంపుకున్నారు, అవినీతి సొమ్మును పంచుకోవడంలో తేడా వచ్చి అని చెప్పి చెబుతున్నారు. అలాగే వేరే చౌదరి మర్డర్ను కూడా అలానే చెబుతున్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళే వాళ్ళకై వాళ్ళే గొడవలు పడి ఈ విధంగా చంపుకున్నారని చెప్తున్నారు.
Yes.
ఇది భయంకరమైన ఆపరేషన్ అంటారు చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి ఆపరేషను ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయగలదు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు, వాళ్ళు కోర్టులుగా వ్యవహరిస్తున్నారు అనేది ఆయన చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారు పని కట్టుకుని ఏమైనా పంపిస్తున్నారు అనుకోవచ్చా సార్?
ఇప్పుడు అది చంద్రబాబు నాయుడు గారు చెప్పింది అదే కదా. చంద్రబాబు నాయుడు గారు మహానాడు వేదికగా ఆయన అనుమానించింది, ఆయన చెప్పింది కూడా అదే.
ఎస్.
రాబోయేటువంటి ఎన్నికలకి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి ఇప్పటి నుంచే వాళ్ళు ఇలాంటి ఆపరేషన్ ఆపరేషన్కి వాళ్ళు పూనుకుంటున్నారు. ఇప్పుడు why not Viveka అనేది ఏదో కామెంట్ చేశాడు ఆయన.
ఎస్.
అదే వివేకానంద రెడ్డి చనిపోయిన తర్వాత జరిగిన పరిణామాలు అన్నీ తెలుసు కదా. వివేకానంద రెడ్డి మర్డర్ జరిగింది, మర్డర్ చేశారు. ఆ మర్డర్ని తెలుగుదేశం పార్టీ పైన వేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనాల్లో అదే తీసుకెళ్లారు, జనం కూడా అదే నమ్మారు, తెలుగుదేశం పార్టీని ఓడించారు కదా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో.
Yes.
సేమ్ అలాంటి సిచ్యువేషన్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెప్పారు. దీంతో తెలుగుదేశం పార్టీలో ఎలాంటి అభిప్రాయం మొదలైంది, ఎలాంటి టాక్స్ నడుస్తున్నాయి అని అంటే ఇక నుంచి డోర్స్ క్లోజ్, ఎవరు ఇతర పార్టీ వాళ్ళకి తీసుకునే అవకాశం లేదు తెలుగుదేశం పార్టీలోకి, ఇతర పార్టీ వాళ్ళు వస్తానన్నా కానీ ఎవరు ఎవరిని తీసుకోరు అని చెప్పి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి వాళ్ళు బలంగా నమ్ముతున్నారు.
Okay.
ఎందుకు? చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి రావాలని ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు ఇప్పుడు మనకు కనిపిస్తుంది, బాగా కొంత పేరున్నటువంటి వాళ్ళు లేదా జనాలకు తెలిసినటువంటి వాళ్ళు, సీనియర్స్ ఎవరైనా అంటే కరణం బలరామకృష్ణమూర్తి గారు కనిపిస్తున్నారు. ఆయన చాలా కాలంగా తెలుగుదేశం పార్టీలోకి రావాలి తిరిగి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే సిద్ధారాఘవరావు అని ఒక ఆయన ఉన్నారు, మాజీ మంత్రి, ఆయన కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఓకే.
సో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు రాష్ట్రంలో, అనేక మంది ఉన్నారు.
రాష్ట్రంలో. ప్రముఖంగా ఈ మధ్యకాలంలో వాళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి కాబట్టి నేను వాళ్ళ పేర్లు మెన్షన్ చేశాను.
ఓకే.
నిన్న మొన్న మీడియాలో కూడా మాట్లాడారు వాళ్ళు, మా సొంత పార్టీ తెలుగుదేశం పార్టీ, మేము తెలుగుదేశం పార్టీ నుంచి ఎదిగాము, మళ్ళీ మేము తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలని మాకు కోరిక ఉంది, మేము వెళ్తాము, ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి వాళ్ళే చెప్పారు. సో కాబట్టి అలాంటి వాళ్ళకి డోర్స్ క్లోజ్ అయిపోయాయి అనేటువంటి సంకేతం ఈ మహానాడు వేదికగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ క్యాడర్ భావిస్తుంది.
ఎస్.
సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీలోకి రావాలి, కూటమి పార్టీలు కూటమిలో ఉన్న పార్టీల్లోకి రావాలనుకుంటున్నారో వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినట్టే అవుతుంది. ఎవరైనా రావాలనుకుంటే ఎలక్షన్ ముందు వచ్చి ఎలక్షన్లో పనిచేసి అప్పుడు పార్టీలో కొనసాగాలి తప్పితే అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు పార్టీల్లోకి వచ్చి ఏం చేస్తారు అనేటువంటి కాన్సెప్ట్లో ఉన్నారు ఇప్పుడు అన్ని పార్టీలు, జనసేన కానీ బీజేపీ కానీ లేదా తెలుగుదేశం పార్టీ కానీ.
ఎస్.
ఈ మధ్యకాలంలో ycp నుంచి వచ్చి బీజేపీలో చేరినటువంటి వాళ్ళు ఉన్నారు, జనసేనలో చేరినటువంటి వాళ్ళు ఉన్నారు, లేదా తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వాళ్ళు ఉన్నారు.
Yes. అవును.
వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వకూడదు అనేటువంటి ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు.
ఎస్.
ఈ కోవర్టులకు సంబంధించిన ఏరువేత కార్యక్రమాన్ని లోకేష్ గారికి అప్పచెప్పారని చెప్పి తెలుస్తుంది పార్టీలో. సో మరి వాళ్ళని ఎంతమందిని ఏరేస్తారు లోకేష్ గారు? ఇప్పుడు ఆల్రెడీ జ్వరబడి ఉన్నారు.
ఓకే.
ఈ జ్వరబడినటువంటి కోర్టుని ఎంతమందిని ఏరేస్తారు లోకేష్ గారు అనేది ఒక అంశం అయితే, రావాలి అనుకుంటున్నటువంటి సీనియర్స్ కొంతమంది ఉన్నారు, అలాగే కొంతమంది అప్కమింగ్ తెలుగు తెలుగు అప్కమింగ్ పొలిటీషియన్స్ ఉన్నారు. వాళ్ళని తీసుకోవాలా వద్దా అనే దాని మీద ఒక స్క్రీనింగ్ టెస్ట్ పెట్టబోతున్నారు.
ఎస్.
సో సీనియర్స్ని అయితే అసలు తీసుకునే అవకాశం లేదు, మొత్తం డోర్స్ క్లోజ్ సీనియర్స్కి.
ఓకే.
ఇతర పార్టీ నుంచి వచ్చేటువంటి సీనియర్స్కి ఏమాత్రం అవకాశం లేదు తెలుగుదేశం పార్టీ. ఈ విషయం చాలా క్లారిటీగా మహానాడు వేదికగా అటు లోకేష్ గారు ఇటు చంద్రబాబు గారు చెప్పారని తెలుస్తుంది. ఇతర పార్టీ నుంచి వచ్చేటువంటి ఎవరైతే అప్కమింగ్ లీడర్స్ ఉంటారో వాళ్ళని కొంత స్క్రూటినీ చేసి తీసుకునేటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పి తెలుస్తుంది.
Okay. Okay sir, thank you.
Thank you.